తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక ప్రతి ఒక పక్కన రైతుల సమస్యలు విపరీతంగా పెరిగిపోతూ ఉంటే కొనుగోలు సాగక, మరో పక్కన విద్యా వైద్యం అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సరే మేము విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తామని చెప్పి అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి గత ప్రభుత్వాలైనా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలైనా ప్రస్తుతం సూర్యాపేటల స్కూళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. అంటే ఒక పందుల కొట్టాల కన్నా ఇంకా బర్ల కొట్టాల కన్నా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు మీరు ఏదైతే విజువల్స్లో ఇంతకుముందు seven two double zero news ఛానల్లో ఏదైతే మన ఛానల్లో వచ్చినటువంటి క్లియర్గా చూసుకోవచ్చు. అంటే అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా పాఠశాలన్నీ కూడా సాగుతూ ఉన్నాయి. మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో విద్యా వ్యవస్థ గురించి కానీ, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి కానీ మరి Suryapet municipal vice chairman Putta Kishore గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం మరి స్కూళ్ళ పరిస్థితి, రైతుల పరిస్థితి ఎందుకు ఈ విధంగా అయిపోతూ ఉన్నది. ముందుగా నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఇప్పుడు ఏదైతే సూర్యాపేటకు సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఇరవై రెండవ వార్డులో మందుల వార్డుకు సంబంధించి జీపీఎస్లో ఆ స్కూల్ మొత్తం కూడా బిల్డింగ్ అంతా కూడా శిథిలావస్థ చేరిపోయింది. పాములు తిరుగుతూ ఉన్నాయంట ఉన్నారు. పిల్లలు అయితే వాళ్ళ ఇళ్ళకి బాత్రూమ్కి వెళ్ళి మళ్ళీ స్కూల్ తిరిగి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అట్లా ఉంటే విద్యా వ్యవస్థ బాగుపడుతుందా? మరి ఎట్లా మరి ఇప్పుడు దీని దీనికి సొల్యూషన్ మీరు ఏం చేద్దాం అనుకుంటా ఉన్నారు? మరి ప్రభుత్వానికి మీరు ఏం సూచిస్తూ ఉన్నారు?
మీరు చెప్పింది వాస్తవం. ఆ స్కూల్ బిల్డింగ్ మీరు చెప్పిన స్కూల్ ఏదైతే ఉందో ఇరవై రెండో వార్డులో ఉన్నది. మరి ఆ బిల్డింగ్ వచ్చేసి నైంటీ సెవెన్లో నైన్టీన్ నైంటీ సెవెన్లో కట్టడం జరిగింది. అది వితౌట్ పిల్లర్స్ లేకుండా కట్టడం జరిగింది. అప్పుడు కొద్దిమందే స్ట్రెంత్ ఉండే, ఇప్పుడు స్ట్రెంత్ పెరిగింది. స్ట్రెంత్ పెరిగింది. అది నిజంగా కూడా పిల్లలు చదువుకోవడానికి అనుకూలంగా లేదు, శిథిలావస్థకు చేరింది. అక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్న మాట వాస్తవం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రి గారు జగదీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. జగదీష్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే వారు వెంటనే స్పందించి టీఈడబ్ల్యూసీ వాళ్ళకి చెప్పారు. ఎస్టిమేషన్ చేసినాం. ఎస్టిమేషన్ చేసి వాళ్ళకు అక్కడికి రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా పోవడం జరిగింది. అప్పుడే దాన్ని ఇంతకుముందు వినయ్ కృష్ణారెడ్డి గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా వచ్చి చూసారు, దీన్ని ఖచ్చితంగా కడదామని చెప్పేసారు. తర్వాత మళ్ళీ మొన్న జాయింట్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేసారు. జాయింట్ కలెక్టర్ గారు కూడా విజిట్ చేసినప్పుడు ఇట్లా టీఈడబ్ల్యూసీ వాళ్ళు ఎస్టిమేషన్స్ అనేవంటే అధికారులతో జాయింట్ కలెక్టర్ గారు మాట్లాడింది. మరి ఆ జాయింట్ కలెక్టర్ గారు బదిలీ అయ్యారు. పరిస్థితి మాత్రం ఘోరంగా ఉన్నది. ఎందుకంటే ఆ బిల్డింగ్ ఎప్పుడు కూలుతుందో కూడా చెప్పలేని పరిస్థితి ఉన్నది. దీన్ని ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ బిల్డింగు శిథిలావస్థకు చేరింది, దీన్ని కూలగొట్టండి అని చెప్పేసి సర్టిఫికేట్ కూడా ఇచ్చిర్రు. మరి ఆ ఎస్టిమేషన్స్ పంపించడం, ఇప్పుడు ప్రభుత్వంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఎవరు దేనికి రెస్పాన్సిబిలిటీ అర్థం కావట్లేదు, ఎవరు దేనికి స్పందిస్తారో అర్థం కావట్లేదు, అసలు గవర్నమెంట్ ఉందా లేదా అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉన్నది.
అంటే గతంలో కూడా seven two double zero news వేదిక ద్వారా ఏదైతే ఇరవై మూడో వార్డులకు సంబంధించి హరిజనవాడ టూలో ఏదైతే జీపీఎస్ ఉందో అక్కడ కూడా పిల్లలు అంటే స్ట్రెంత్ని మెయింటైన్ చేసారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా స్ట్రెంత్ అనేది మెయింటైన్ అవుతూ ఉంది. కానీ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే కింద కూర్చొని చదవాల్సినటువంటి పరిస్థితి, చెట్ల కింద కూర్చునేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఏమనిపిస్తూ ఉంది? ఒక స్థానికంగా మీరు ఉన్నటువంటి నాయకులుగా, ఒక మున్సిపల్ వైస్ చైర్మన్, ఒక బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులుగా మీరు ఈ ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అసలు మీరేం చేశారు గతంలో?
పిల్లల పరిస్థితి చూస్తే నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కింద కూర్చొని చదువుకోవడం. సరే, ఇరవై రెండో వార్డులో ఉన్న స్కూల్ పరిస్థితి వేరు, ఇరవై మూడో వార్డులో ఉన్న స్కూల్ పరిస్థితి వేరు. ఇరవై రెండో వార్డు స్కూల్కి ఆరు గుంటల స్థలం ఉన్నది, దాతలు ఇచ్చారు. సరే, ఇరవై మూడో వార్డులో ఏమైందంటే ఒక్క కుంట భూమి ఉంది. సరే, అధికారులు ఏంటంటే ఒక్క కుంట భూమిలో స్కూల్ ఎట్లా కడతామని చెప్పేసి వాళ్ళకుండే ఉండే ఉండే రూల్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. జగదీష్ రెడ్డి గారు ఎప్పుడో దాన్ని కట్టాలని చెప్పారు, కానీ అక్కడ స్థలం తోటి కొద్దిగా ప్రాబ్లం వచ్చింది. ఇక్కడ మాత్రం కట్టొచ్చు. దీన్ని మొన్న మొన్న కూడా జస్ట్ ఒక మూడు నెలల క్రితం కూడా మేము జాయింట్ కలెక్టర్ గారిని తీసుకొచ్చినాం, చూపెట్టినాం. వారు కూడా టీడబ్ల్యూఎస్ వాళ్ళకు ఆదేశాలు ఇచ్చిర్రు. మరి అది ఏమైందో కూడా తెలవట్లేదు. అసలు ఆ ఆ ఎస్టిమేషన్ కాగితాలు ఏ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయో కూడా చెప్పట్లేరు మేము కనుక్కున్నా కూడా. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు తక్షణం స్పందించాలి. కలెక్టర్ గారు ఒకసారి చూడాలి. చూసి మరి వాళ్ళ పరిస్థితి ఎంతో కొత్త స్కూల్కి డబ్బులు శాంక్షన్ చేస్తే ఇంతకుముందు ఎస్టిమేషన్ వేసినాయి, మరి పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటుంది. ఎందుకంటే రేపు రోజున ఏదన్నా జరగదాన్ని జరిగితే ఆ బిల్డింగు మొన్న వచ్చిన వర్షాల టైప్లో ఒక వర్షం వస్తే మొత్తం కూలిపోయేటట్టుంది. ఎందుకంటే పెచ్చులు ఊడి మొత్తం ఊడి సువలు స్లాపు సువలు కూడా బయటపడే పరిస్థితులు ఉన్నాయి. పాములు ప్రారి కూడా లేక పాములు వస్తున్నాయి. మీరు పాములు వస్తున్నాయని ఆ మాట వాస్తవం. అట్లనే అక్కడ కొంతమంది అసాంఘిక శక్తులు ఎవరైతే ఉన్నారో అక్కడికి రావడం, మద్యం సేవించడం, ప్రారి కూడా లేకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ పనిచేసే స్టాఫ్ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది.
ఇప్పుడు ఏదైతే మీరు అంటే స్కూళ్ళ గురించి అయితే మీరు గతంలో అనేక డాక్యుమెంట్ పరంగా మొత్తం కంప్లీట్ చేసినామని చెప్తా ఉన్నారు, మరి వర్క్ మాత్రం చేయాల్సింది ఉందని కూడా చెప్తా ఉన్నారు. మరి ఎందుకు ఆలస్యం జరుగుతూ ఉందని మీరు అనుకుంటున్నారు? అంటే మీరు మీరు శాంక్షన్ లెటర్స్ కానీ అన్ని తీసుకొచ్చారు కాబట్టి ఆగుతూ ఉందా? ఏదైనా దీని వెనక ఏమైనా రాజకీయ అంటే ప్రత్యేకంగా ఎందుకంటే మరి putta kishore గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి స్థానికంగా మరి మీ మీకోసం అంటే బీఆర్ఎస్ నాయకుల పేరు ఎక్కడ పోద్దు అని చెప్పి మరి ఏమైనా ఆపుతున్నారా, ఏమైనా రాజకీయ కక్ష ఏమన్నా అను మీరు భావిస్తూ ఉన్నారా?
ఖచ్చితంగా అయి ఉంటుంది. ఎందుకంటే గతంలోనే కేసీఆర్ గారు అప్పుడు మీటింగ్ పెట్టినప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఏదైతే స్పెషల్ ఫండ్ డిక్లేర్ చేసిండో ఈ వార్డుకు శాంక్షన్ అయిన పనులు కూడా ఈ ఈ వార్డుకు శాంక్షన్ అయిన పనులు కూడా నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులు కూడా వెనక్కి తీసుకుపోయారు. మేము ఇక్కడ ఇక్కడ రోడ్లు మొత్తం వేసుకోవాలి, మొత్తం వేయాలని చెప్పేసి వి సెవెన్ టూ డబల్ ద్వారానే ఒక విషయము అక్కడ నాలా మీద బండలు వేయాలి, స్లాబ్ వేయాలనే విషయం కూడా అది కూడా ఎస్టిమేషన్ చేయించడం, అన్ని శాంక్షన్ అయినాయి. దాదాపు కోటి కోటిన్నర రూపాయలు శాంక్షన్ అయినాయి. అయినప్పటికీ కూడా ఆ ఫండ్ను కూడా వెనకకు తీసుకుపోయారు, మొత్తం వెనక్కు తీసుకుపోయారు.
అది కూడా కాదు,
ఇంతవరకు ఒక్క రూపాయి వార్డుకు పెట్టలేదు. ఈ స్కూల్ బిల్డింగు వెనక కూడా కుట్రలు ఉన్నాయని అనుకుంటున్నాను. ఎందుకంటే చేస్తే మా పేరు ఏడ వస్తుందో ఏమొస్తుందో అని ఉద్దేశం కూడా ఉండి ఉండొచ్చు.
రాజకీయ కక్ష సాధింపు ఉందని అను.
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా.
మరి ఇప్పుడు అనే ఇప్పుడు ఏదైతే స్కూల్ విషయాలు పక్కన పెడితే రైతులు కూడా ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు గతంలో బీఆర్ఎస్ మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అదే suryapet వ్యవసాయ మార్కెట్ దగ్గర చాలామంది నాయకులు, ఇప్పుడు టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి పటేల్ రమేష్ రెడ్డి గారైనా, రామరెడ్డి దామోదర్ రెడ్డి గారైనా, మీరు అందరూ కూడా అక్కడ వచ్చి ధర్నాలు చేసినటువంటి వ్యక్తులు. ఇప్పుడు దాదాపుగా ఒక వారం నుంచి రెండు రోజులు ఖరీదారుల కోసం, రెండు రోజులు హమాలీల కూలీల కోసం అని చెప్పి హమాలీలతో చర్చలు అని చెప్పి రెండు రోజులు పబ్లిక్ హాలిడేస్, ఇట్లా వరుసగా హాలిడేస్ పెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. అసలు అసలు కొనుగోలు కేంద్రమా కాదా అన్నటువంటి పరిస్థితిలో ఉంది. అంటే ఖాళీ పార్కింగ్ ప్లేస్ లెక్క అక్కడ కనిపిస్తూ ఉంది. ఈ ఈ రైతుల కష్టాలు మీకు ఎట్లా అనిపిస్తూ ఉంది?
సరే, మీరు చెప్పినట్టు రమేష్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు వచ్చి ధర్నాలు చేసేంత అవకాశం మా ప్రభుత్వంలో ఇయ్యలే మేము. ఎందుకంటే అన్ని సంబంధ వర్గాలు అన్నీ సంతోషంగా ఉన్నాయి. రైతులు ఎక్కడికక్కడ ఏ ఊర్లో ఆ ఊర్లో ఐకేపీ సెంటర్లు పెట్టి ఎక్కడ ధాన్యం ఎక్కడ పోకుండా ఎమ్మటెమ్మటే కొనేయడం జరిగింది. ఈ అసలు ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం ఉన్నదా లేదా అనేది వస్తున్నది. ఒక ముఖ్యమంత్రి ఉన్నాడా లేదా అనే డౌట్ వస్తున్నది, మంత్రి ఉన్నాడా లేదా అనే డౌట్ వస్తున్నది. ఎందుకంటే గతంలో సీజన్ స్టార్ట్ అవుతుందంటే జగదీష్ రెడ్డి గారు ఏం చేసేది, ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం అధికారులను కూర్చోబెట్టేది, ఎక్కడ ఐకేపీ సెంటర్లు పెట్టాలి, ఎన్ని బస్తాలు కావాలి ఏందని సమీక్షల మీద సమీక్షలు చేసేది, రైతుకు ఏ చిన్న ఇబ్బంది కాకుండా చూసుకునేది. ఇప్పుడు అసలు మంత్రి ఒక సమీక్ష లేదు, ఒక సమావేశం లేదు. ఒక ఆయన కుర్చీ కాపాడుకోవడానికి ఒక ఆయన, ఒక ఆయన ఏమో నాకు పెద్ద పదవి కావాలని ఒక ఆయన, వాటి మీద స్వ స్వలాభం కోసం తిరుగుతున్నారు తప్పితే, ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా రైతు అనేటోడు, రైతనే కాదు సంబంధ వర్గాలు కూడా మంచిగా గుండె మీద చేసుకొని హాయిగా నిద్రపోయే పరిస్థితి ఉండే. ఎందుకంటే మాకు కేసీఆర్ ఉన్నాడనే ధైర్యం వాళ్ళకు ఉన్నది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా మా రై ఓట్లు కొంతనే ఉండే. ఎప్పుడు రికార్డు స్థాయిలో ప్రభుత్వమే కొనుగోలు చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని అడ్డంకులు సృష్టించినా కూడా వీటన్నిటి సరే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నా తీసుకోకపోయినా మనం తీసుకోవాలని చెప్పేసి సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం పైసలతో కూడా మరి కొనడం జరిగింది. ఈ ప్రభుత్వంలో అయితే ప్రభుత్వం ఉన్నది అని ఎవరు అనుకోవట్లే, నేను అనుకోవట్లేదు, దాదాపు రైతులు కూడా అనుకోవట్లేదు. ఇక
అయితే గతంలో కేసీఆర్ కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి పథకాలు తీసుకొచ్చారు. జనాల నుంచి ఏంటంటే మాకు దళిత బంధు ఇంకా రాలేదు, ఇంకా బీసీ లోన్స్ కానీ అవన్నీ ఇవ్వలేదు, ఇంకా అంటే ఇండ్లు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అంటే ఇవ్వలేదు అనేటటువంటి చాలా వరకు కూడా విమర్శలు వచ్చినాయి. తర్వాత ప్రభుత్వం మారింది. ఇప్పుడు ప్రభుత్వం మారినాక మీకు ఏమైనా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ ఇక్కడ సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా మీతోటి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు చెప్తాను, నిజంగా మీ ప్రభుత్వం పోయినాక మాకు మేలు జరిగిందని ఎవరైనా చెప్పినటువంటి సంఘటనలు ఏమైనా కనపడే?
మాకు అనేక మంది ప్రజలు ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ చెప్తూ ఉంటారు, రోజు వచ్చి చెప్తూనే ఉంటారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి. జిల్లా కాంగ్రెస్ పార్టీ అయితే ఏంది, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అయితే ఏంది, ఈ కులగణన సర్వే మీద ఒక పిలిపించింది. మన నాయకులు అందరూ కార్యకర్తలు అందరూ పోవాలి, సర్వే అమ్మటి ఉండాలి, ప్రజల వివరాలన్నీ తీసుకోవాలి, మీరు అందరూ ఉండాలి, అది ఇది అని ఇచ్చారు. ఎక్కడన్నా ఒక కాంగ్రెస్ లీడర్ అవుపడ్డా సర్వేలా? ఎక్కడన్నా మీరు చూసుకోండి రాష్ట్రం మొత్తంలో, సూర్యాపేటలో చూసుకోండి, ఎక్కడన్నా ఒక ఎందుకు కనపడట్లేదు కాంగ్రెస్ లీడర్లు? కాంగ్రెస్ లీడర్ పోతే అక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు, నా పెన్షన్ రేటు పోయినా అడుగుతున్నారు, నాలుగు వేల పెన్షన్ రేటు పోయిందని అడుగుతున్నారు, అమ్మాయిలు నా స్కూటీ ఏమైందని అడుగుతున్నారు. ఈ అనేక పథకాలు, చాలా పథకాలు, తులం బంగారం ఏమైందని అడుగుతున్నారు.
ఈ అసలు కాంగ్రెస్ లీడర్ అనేటోడు సర్వేలో పాల్గొనట్లే. అదే ఒక చిన్న ఎగ్జాంపుల్. ఎందుకంటే గతంలో మేము మాదేదైనా ప్రభుత్వం పిలిపిస్తే, మా పార్టీ పార్టీ పిలిపిస్తే మేము ఖచ్చితంగా ప్రజలతో పాటు ప్రజల మధ్యలో ఉండి అవన్నీ చేసుకునేది. ఎందుకంటే మేము చెప్పిన హామీల వరకు మేము ఇచ్చినాం, మాకు ధైర్యం ఉన్నది, ప్రజల నుంచి మాకు ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వని. ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు పోతే కొట్టే పరిస్థితి ఉన్నది జనాలు.
అంటే గతంలో ప్రజాపాలనలో టెంట్లు వేసుకొని మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు నిలబడి చేసిరు కదా మొత్తం.
అదే ఇప్పుడు అడుగు అడుగుతుంది ప్రజలు కూడా మా కాడికి వచ్చేటోళ్ళకు ప్రజాపాలన టెంట్లు వేసుకొని రాసిరు కదా, అన్ని మురికాలు వాళ్ళు వేసిర్రు. ఆ డేటా ఎటు పోయిందో తెలియదు. ఫస్ట్ అసలు ఆ డేటా ఎటు పోయిందో తెలియదు. పాపం ఒక్కొక్కరు జీరాక్స్లు కానీ వాటికని ఇట్లాంటి స్లమ్ ఏరియాలలో వంద రెండు వందలు ఖర్చు పెట్టి, మళ్ళీ వంద రెండు వందలు కాకుండా ఆడ కూర్చున్న కాంగ్రెస్ నాయకులకు ఒక వంద రూపాయలు, ఓ మూడు వందలు అంటే ఇక్కడ సామాన్య ప్రజలు ఒకరోజు కూలికి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి ఎటు పోయినాయి అవి రాసిన ఎటు పోయినాయి వాళ్ళని ఆల్రెడీ అడుగుతున్నారు. ఇప్పుడు సర్వేకి వస్తే నువ్వు ఆ రోజు రాసిన ప్రజాపాలన ఇచ్చిన అప్లికేషన్ సంగతి ఏమైంది, మరి మళ్ళీ ఇప్పుడేమో కొత్తది వస్తున్నావు అని గట్టిగా అడుగుతుర్రు. పథకాల గురించి కూడా అడుగుతున్నారు. కాబట్టి ఎవ్వరు కూడా అసలు రావట్లే. కాంగ్రెస్ నాయకులు అంటే తిరగట్లే, ఎవరికి ఇంటికాడికి కూడా పోవట్లే.
ఫైనల్గా ఏదైతే అంటే ప్రజా తీర్పు అయితే ఎవరైనా అంగీకరించాల్సిందే. అంటే మీరు ఈరోజు వైస్ చైర్మన్ పదవిలో ఉన్నా సరే, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా సరే అదంతా ప్రజల దీవెనతోటి అయినటువంటి పరిస్థితి. కొంతవరకు చర్చ ఏం జరుగుతూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం రాబోతూ ఉంది, కాంగ్రెస్ వాళ్ళని గుంజుకొస్తారని కూడా ఒక చర్చ జరుగుతుంది. ఆ రకంగా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తూ ఉన్నదా?
మా నిజంగా కూడా అందరూ ప్రజలందరూ కోరుకుంటున్నారు, మాతో పాటు ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటే బాగుండు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉంటే బాగుండు అని కోరుకుంటున్న మాట వాస్తవం. మాకైతే ఇప్పుడు ప్రభుత్వాన్ని కూలగొట్టి ఈ మా ప్రభుత్వం ఏర్పడుతుందనైతే మేము అనుకోము. కాకపోతే వాళ్ళు వాళ్ళు కూలగొట్టుకొని మేము ఏమైనా కొత్త ప్రభుత్వం ఏర్పడవచ్చు. కానీ
అంటే కాంగ్రెస్ నాయకులు బయటకు వచ్చి ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తే బీఆర్ఎస్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా మీరైతే?
ఇప్పుడు ప్రజలు తిరుగుబాటు చేస్తే ఇక్కడ ఉన్న లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయితే ఎవరైనా సరే ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాల్సి వస్తుంది. ప్రజా తీర్పుకు అనుకూలంగా మేము నడవాల్సి వస్తుంది.
ఫైనల్గా putta kishore గారు, ఇప్పుడు క్లియర్గా మీరు suryapet జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి స్థానిక సమస్యల గురించి కానీ రాష్ట్ర వ్యాప్తంగా పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి ఈ ప్రభుత్వానికి ఏం సూచించాలనుకుంటున్నారు? ఈ విద్యా వైద్య విద్యా వైద్యం కాకుండా ఇంకా ఇతర సూచనలు ఏమైనా చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా విద్యా, వైద్యం, రైతు ముగ్గురు మంచిగా ఉండాలి. విద్యా వ్యవస్థ ఇప్పుడు చెప్పినా మొత్తం పూర్తిగా చెప్పింది. ఇక వైద్యం గురించి చెప్తే గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి పోతే గతంలో మంత్రి గారు ఉన్నప్పుడు వారానిక పది రోజులక మొత్తం రివ్యూలు పెట్టి మంచి స్టాఫ్ను అక్కడ అపాయింట్ చేసి, మెడికల్ కాలేజ్ స్టాఫ్ని అయితే వీళ్ళని అపాయింట్ చేసి, అసలు ఆ రోజుల్లో జగదీష్ డి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగదీష్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ప్రైవేట్ హాస్పిటళ్ళు నడవని పరిస్థితికి వచ్చింది. ఒకానొక సమయంలో ఎవరు చూడు ఏరియా హాస్పిటల్కి పోయి అక్కడ వైద్యం చేసుకునే పరిస్థితి వచ్చింది. అన్ని సదుపాయాలు, మెడిసిన్ కానీ అందరు మంచి ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు అందరు ఉండి. ఈరోజు పారాసిటమాల్ మెడిసిన్ కూడా లేదు ఏరియా హాస్పిటల్లో. అసలు ఏరియా హాస్పిటల్ ఏం నడుస్తుందో తెలియదు. ఏరియా హాస్పిటల్కి పోతే పేషెంట్లు పోతే ఎలగొడుతుర్రు. ఎలగొట్టు ఎలగొట్టడమే కాదు, హాస్పిటల్లో ఉంటే ఎవరైనా నాకు ఇంకా నయం కాలేదు ఈడ ఉంటా అంటే పోలీస్ కేసులు పెడుతుర్రు.
వైద్యము, విద్య రెండు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఎందుకంటే ఇక్కడ ఒత్తిళ్ళు ఎక్కువైనాయి, వాళ్ళ మీద వీళ్ళ మీద ఒత్తిళ్ళు ఎక్కువైనాయి, అధికారుల మీద వాళ్ళు పని చేయలేకపోతున్నారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉన్నది.
ఇప్పుడు ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయంటున్నటువంటి putta kishore గారు, మీకు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పటికే మీరు వైస్ చైర్మన్గా ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది, రాజకీయంగా మొత్తం అంటే మీ జిల్లా వ్యాప్తంగా కూడా మీ అనుచరులు ఉంటారు, పార్టీని కూడా కూడా బలోపేతం చేసారు గతంలో. మీకు కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానించి మీకు ఎందుకంటే అత్యంత సన్నిహితంగా చాలామంది నాయకులు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది, పిలిచి మీకు ఆఫర్ ఇచ్చి మున్సిపల్ చైర్మన్ పదవి మీకు ఇస్తామని చెప్పి వాళ్ళు ఆహ్వానిస్తే వెళ్ళేటటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
అంత ధైర్యం వాళ్ళు చేయలేరు, అది అది కలలో కూడా ఊహించుకోలేనిది. అంత ధైర్యం వాళ్ళు చేయలేరు. మేము మా పుట్టుక బీఆర్ఎస్ పార్టీ, సావు కూడా అందులోనే ఉంటుంది తప్పితే మేము వేరే ఎవడో స్వప్రయోజనాల కోసం ఆ ఫైర్ ఈ ఫైర్ చేసుకునేటోడు పోయినట్టు పార్టీలు మారేటట్టు మారం. నిజంగా కూడా పార్టీలు మారేటోనికి విలువ ఉండదు, అదొకటి గుర్తుంచుకోవాలి ఏ నాయకుడైనా సరే.
ఇది ఫైనల్గా అంటే కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీ నాకు ఆఫర్ ఇచ్చినా కూడా నేను పోయే ప్రసక్తి లేదు, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతామని కూడా క్లియర్గా చెప్తున్నారు. ఏదైతే ఉచిత విద్యా వైద్యానికి మాత్రం పెద్దపీట వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే గతంలో అన్ని శాంక్షన్స్ ఇచ్చి ఫండ్ మొత్తం కూడా తీసుకొచ్చినప్పటికి కూడా రాజకీయంగా అడ్డుపడతా ఉన్నారని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా suryapet జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా, ఎందుకంటే ప్రైవేట్ పాఠశాల దిక్కు చూడకుండా ఉండాలంటే ప్రభుత్వ పాఠశాలను యొక్క మెరుగుపరచాల్సినటువంటి అవసరం ఉంది. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారుతున్నటువంటి ఆ ప్రభుత్వ పాఠశాలలను వెంటనే తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వం పైన పూర్తి బాధ్యత ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రేపు వాళ్ళకు ఏం జరిగినా కూడా పూర్తి బాధ్యత ఈ ప్రభుత్వం అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది putta kishore గారు అయితే క్లియర్గా చెప్తా ఉన్నారు. విద్యార్థులందరికీ ఒక మంచి భవిష్యత్తు ఉండాలంటే ఒక మంచి బడి, గుడి లాంటి బడి రావాలి అని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇది suryapet నుంచి putta kishore గారితో.